Welcome to TV95 news. Kondepi Shri సంక్షేమ శాఖ ఆఫీస్ నందు పౌష్టికాహారం మహోత్సవాల ముగింపు సందర్భంగా కొండేపి సెక్టార్ పరిధిలోని అంగన్వాడీ టీచర్లకు, గర్భవతులకు, బాలింతలకు కోడిగుడ్లు, పప్పు దినుసుల పోషక విలువల గురించి తెలియజేసిన ఎమ్మార్వో మురళి, గైనకాలజిస్ట్, ప్రభుత్వ గైనకాలజిస్ట్ డాక్టర్ ప్రియాంక మాట్లాడుతూ, గర్భవతిగా ఉన్న తల్లులు గర్భంతో ఉన్నప్పుడు పప్పు దినుసులు, నూగులు, సజ్జలు, రాగులు, శనగలు వాటిలో మంచి పోషక విలువలు ఉన్నాయని, పప్పు దినుసులు, పాలు, కోడిగుడ్లు తీసుకోవడం వలన పుట్టే పిల్లలు బలంగా ఆరోగ్యంగా ఉంటారని డాక్టర్ ప్రియాంక తెలిపారు. అనంతరం అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన స్టాల్స్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సురేఖ, సిడిపిఓ మాధవీలత, విక్టోరియా రాణి పాల్గొన్నారు.
మీరు రండి ఒక నాలుగైదు. మన వాళ్ళు ఏదైతే వదిలేసారో ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ వస్తాయి.
Madhavi madam.
ఇలాంటి అట్లాంటివి అది ఒకటి చిన్న చిన్నవి మీకు తెలిసినవే. ఇలా యూట్యూబ్లో చాలా ఉన్నాయి కావాలంటే. యాక్టివిటీ ఒక అట్లా ఉంటుంది చిన్న. ఎస్ ఎస్ మేడం, అట్లా చేయించారనుకోండి ఫిజికల్గా వాళ్ళ పిల్లలు కూడా కొంచెం స్ట్రెంగ్త్ అవుతారు. ఎందుకంటే తర్వాత వాళ్ళకి ఎట్లా అవకాశం లేదు. రెగ్యులర్ స్కూల్కి వెళ్ళారనుకోండి ఆటలు ఏది పోయింది ఆ రోజు. కొద్దిగా అక్షరాలు కూడా నేర్పడం, కొంచెం లెర్నింగ్ అది కూడా కొంచెం ప్రయత్నం చేయండి. ఎంతమంది ఉన్నా కానీ పిల్లలు ఒకరున్నా ఇద్దరున్నా కానీ. ఓకే, ఈరోజు కార్యక్రమం మరి మీకు పోషకాహార మాసోత్సవం ఇది రెగ్యులర్గా మనకి జరిగేది. వీటి మీద కూడా మీకు పేరెంట్స్కి కొంత అవగాహన కల్పించాలి. ఏది రైట్ వేలో ఏది తీసుకోవాలి ఇంటేక్ అంటే మనకు కూడా తెలియదు జనరల్గా. ఇప్పుడు ఇదే ఎగ్ ఉందనుకోండి, నాకు తెలిసింది చెప్తున్నాను. ఆ ఎగ్ని బాయిల్ చేసుకొని మనం తిన్నాం అనుకోండి, దానికి సంబంధించిన కంటెంట్ ఏదైతే మినరల్స్ దానికి సంబంధించి ఏదైతే ఉన్నాయో ప్రోటీన్స్ అవి డైరెక్ట్గా మనకు వస్తాయి. దాన్ని వేరే వేలోకి వెళ్ళిందని ఆమ్లెట్ వేసేస్తారు తక్కువ, అదే ఎగ్ కదంటే కాదు, మారిపోతుంది, ఉండదు, ఇక ఛాన్స్ లేదు. అంటే ఇక్కడ ఏదైతే మీరు డిస్ప్లే చేశారో వీటిని ఏ పద్ధతిలో తీసుకుంటే ప్రాపర్ నిలబడాలా నిలబడాలా అట్లాంటి వాటికి తావు లేకుండా, అంటే పిల్లలు మన దగ్గర అప్పచెప్పిన తర్వాత మళ్ళీ తీసుకెళ్లే వరకు 100% మనదే బాధ్యత, మనదే. కాబట్టి వాళ్ళ పిల్లలు ఎక్కడ ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, కొన్ని వస్తువులు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని ఏదైనా వాళ్ళు.